చూడండి ఫ్రెండ్స్, పందులు ఎలా ఆగం చేశాయో. గోంగూర మొక్కలు, బెండ మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలు అన్నీ కూడా మొత్తం ఆగం చేసేసాయి. చాలా ఎక్కువ వచ్చేసాయి. ఎంత కొట్టినా కూడా వెళ్ళట్లేదు. ఇప్పుడే బెండకాయలు అయితే స్టార్ట్ అయ్యాయండి. కరెక్ట్గా నేను ఆరు మొక్కలు వేసాను, ఆరు మొక్కలు కూడా మొత్తం ఆగం చేసేసాయి. ఇగో పందిలు చూడండి ఎన్ని ఉన్నాయి, ఇంకా ఎక్కువ వచ్చేసాయి. కొంచెం వెళ్ళాయి కానీ కొన్ని వెళ్ళట్లేదు. మనము కొట్టామనుకోండి రివర్స్ మన మీదకి వస్తున్నాయి, అందుకని నేను ఇంకేం అనట్లేదు. కరివేపాకు మట్టు సేఫ్గా ఉంది, ఇది ఎప్పుడు పాడవుతుందో తెలియదు, అసలు పాడవకుండా ఉండాలి. గోంగూర మొక్కలు కొన్ని అయితే ఏరిపిస్తాయి, కొన్ని ఉన్నాయి. ఇగోంటి గోంగూర మొక్కలు ఎంతలా ఆగం చేసేసాయి చూడండి. బెండకాయలు అయితే చూస్తుంటే అబ్బా చాలా బాధ అనిపిస్తున్నాయి. ఎందుకంటే బెండకాయ మొక్కలు ఇప్పుడే స్టార్టింగ్ అయ్యాయి రావటము, వచ్చేటప్పటికి గంగాలు చేసేసాయి. పచ్చిమిర్చి మొక్క చూడండి, మొదలైతే ఉంచాయి కానీ మధ్య కిరిపిస్తాయి. పచ్చిమిర్చి అయితే భలే వస్తున్నాయండి. ఇగోంటి పండుగ కూడా అయిపోయేవి రెండు మూడు, నేను చూసుకోలేదు.
చుట్టూ కంచేసినా సరే పందులు ఏదో రూపంలో అయితే దూరిపోయి వచ్చేస్తున్నాయి.
ఈ రెండు రోజులు కూడా నేను లేను కాబట్టి
ఇంకా మరి ఇంకేం చేస్తాం, కరివేపాకు చెట్టు కొంచెం సేఫ్గా ఉంటే చాలు అనిపిస్తుంది, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి.
తెంపేస్తున్నాను. ఇంకేం చేస్తాం, మళ్ళీ అవి చిగురెట్టి ఇంకెప్పుడు వస్తాయో మరి. ఒక పచ్చిమిర్చి చెట్టు అయితే ఉంది,
ఇంకా ఈవినింగ్ టైంలో పిల్లలు అయితే వచ్చేసారు, వాళ్ళకి కొంచెం స్నాక్స్ పెట్టేసి కాసేపు ఆడుకున్న తర్వాత ఇంకా చదివిస్తున్నాను.
చాలా ఎక్కువ వచ్చాయి, చాలా బాగా.
వీళ్ళకి ఎగ్జామ్స్ అవుతున్నాయి, యూనిట్స్. మొన్న సాటర్డే నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి. సాటర్డే తెలుగు అయ్యింది, విద్యకు వచ్చి మ్యాథ్స్ అయ్యింది. ఇప్పుడు ఎగ్జామ్ ఏంటంటే ఇదే రేపు సాయికి వచ్చి సైన్స్, విద్యమ్మకేమి హిందీ. సాయిబాబా ఆల్రెడీ చదివిస్తాడు, చందు గారు అయితే అప్పచెప్పుకుంటున్నారు. ఇంకా విద్యమ్మకి అయితే నేను చదివిస్తున్నాను. డైరీ సైన్ కూడా చేయాలి. డైరీ సైన్ చేసుకోకపోతే, అదే చేయించుకోకపోతే నీల్ డౌన్ చేయిస్తారు. అందుకే చాలా ఇంట్రెస్ట్గా అయితే చేస్తారు, అదే ఇస్తారు నాకు బుక్కు. విద్యమ్మ చూడ, అబ్బా స్కూల్ స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవ్వలేదు, అప్పుడే చూడండి పేపర్లు ఎలా చింపిస్తారో. అంటే అట్లయితే చింపిస్తారు ఆల్రెడీ కొంచెం లైట్గా. ఇది టైం టేబుల్ అండి, అంటే ఎగ్జామ్ టైం టేబుల్ పేపర్ అది, ఇంకా డైరీలో ఉంచాలి. ఇప్పుడైతే సైన్ చేస్తున్నాను. విద్యమ్మ వచ్చి హిందీ అయితే చదువుతుంది. వీళ్ళకి ఫోర్ థర్టీకి వదిలేస్తారు, ఆయన వీళ్ళని ఫైవ్ థర్టీ వరకు ఉంచుతారు మిస్లు. ఎందుకంటే నేనే ఫోన్ చేసి చెప్పా వీళ్ళని అక్కడి నుంచి చదివించమని. చాలామంది పిల్లలు కూడా ఫోర్ ఫైవ్ థర్టీ వరకు ఉండిపోతారు, ఫోర్ థర్టీకి కొందరు వెళ్తారు, కానీ మ్యాక్సిమం ఎక్కువ ఫైవ్ థర్టీ వరకు ఉంటారు. బస్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ఫైవ్ థర్టీ వరకు ఉంటారు.
టీచర్స్ కూడా ఫైవ్ థర్టీ వరకు ఉంటారు. అందుకని ఇంకా వీళ్ళని కూడా వీళ్ళకి కూడా చాలా ఇంట్రెస్ట్ అండి ఉండడము. ఇంకా మమ్మీ మేము అక్కడే ఉండిపోతామంటారు. ఇంకా ఫైవ్ థర్టీకి వెళ్ళి తీసుకురావడం, లేకపోతే వాళ్ళు మ్యాక్సిమం అయితే వచ్చేస్తున్నారు. చందు గారు ఉంటే ఇంకా తీసుకొస్తారు. వంట కూడా చెయ్యాలి ఇంకా ఈరోజు ఏదో ఒకటి కొంచెం ఫాస్ట్గా అయ్యింది చేసేస్తున్నాను. టూ డేస్ అయితే ఇంటి దగ్గర లేము, వైజాగ్ అయితే వెళ్ళామండి. ఇంకా వీడియో కూడా మీకు నేను పోస్ట్ చేశాను కదా, అంటే షాపింగ్ వీడియో. విద్యమ్మకి బర్త్డే ఉంది ఆగస్ట్ సిక్స్టీన్త్న. తన బర్త్డేకి అయితే డ్రెస్ కూడా తీసాము. ఇంకా శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది కదా, ఇంకా శారీ కూడా తీసుకోవాలి. చూసాం కానీ అంతగా నాకు కుదరలేదు. ఒక శారీ చూసాం కదా, హాఫ్ శారీ, చాలా బాగుంది అది. అంటే మనం ఇంకా కుర్చీలో పెట్టుకునే అవసరం లేదు, ఒక పిన్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంది. అది తీసుకున్నా. మీకు వీడియో కూడా పోస్ట్ చేశాను కదా. ఇంకా విద్యమ్మనైతే కొంచెం చదివించేసాను, పర్వాలేదు తనంతలు తను చదువుతుంది. ఇంకా నేను ఇప్పుడు వంట చేద్దాంలే అనేసి ఇంకా లేచాను. ఏదో ఒకటి ప్రిపేర్ చేసేయాలి ఫాస్ట్గా. నిన్న నైట్ అయితే అస్సలు నిద్ర లేదండి, ట్వెల్వ్ థర్టీకి పడుకున్నాము. ఈరోజు వేగంగా కుక్ చేసి మంచిగా హ్యాపీగా పడుకోవాలి. విద్యమ్మ చూడండి ఎలా చదువుతుందో. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకైతే వస్తాను. Please like and subscribe. ఇప్పుడు చందు గారు అయితే విద్యకు అప్పు చెప్పుకుంటారు.
बिलाव।
ऊ से ऊँट बिलाव बीवर।
ऊ से ऊँट कैमल।
ऊ से ऊँट कैमल।
हाँ।
ऋ से ऋषि।
హ్యాపీగా తినాలి కదా.